మీకోసం చిన్న గిఫ్ట్ సార్. అలాగే మా స్కూల్లో కంప్యూటర్స్ లేవు సార్. అలాగే కంప్యూటర్స్ కూడా రావాలని కోరుకుంటున్నాం సార్.
Thank you తల్లి.
సార్.
అన్న, అక్క, తమ్ముడు, చెల్లి, మీ అందరి దగ్గర కార్డ్స్ ఉన్నాయి. మీరు చెప్పాలనుకున్నది దయచేసి నాలుగు మాటలు రాసేసి డబ్బాలో వేయమని కోరుతూ ఉన్నాము. సమయం చాలా అయింది. దయచేసి అందరూ కూడా మీరు మాట్లాడాలనుకున్న అన్ని విషయాల్ని కూడా ఈ స్లిప్ మీద రాసి ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you, thank you sir, thank you అన్న.
ఇచ్చేసాను అన్నగారు అక్కడ మైక్ ఇమ్మంట.
మైక్ అంటే ఇవ్వండి అన్న. పేరు చెప్పండి అన్న. అక్క పేరు చెప్పమ్మా.
నా పేరు నాగరాజు మేడం. నాగరాజు సార్. ఈ అబ్బాయికి సార్ పుట్టుకలోనే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్. ఇక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్, రమేష్ హాస్పిటల్కి. అక్కడ 6 లక్షలు అడిగారు సార్. చేయించే స్తోమత లేక మీరు పెట్టారు కదా సార్ తిరుపతిలో, ఆ హాస్పిటల్లో సర్జరీ చేయించాను సార్, ఓపెన్ హార్ట్ సర్జరీ. ఇప్పుడు ఈ బాబు చాలా హెల్తీగా ఉన్నాడు సార్.
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఏ ప్రాబ్లం లేదు సార్.
నమస్తే జగనన్న, నీ మేలు ఎప్పటికీ మర్చిపోము మేము. నా కొడుకు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే నువ్వే జగనన్న, నువ్వే జగనన్న. గతంలో నాయకులాగా నువ్వే రావాలా, నువ్వే రావాలా. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అన్నా, మా ఫ్యామిలీలో నువ్వు ఒకటిగా ఉండాలన్నా. ఒక్క ఫోటో, ఒక్క ఫోటో అన్నా, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం. ఎవరమ్మా ఆయన అంటే జగన్ మామ ఏం చెబుతాన్నా నేను?
అన్నా అన్నా అన్నా
నాగరాజు రమ్మంటారు, మన మైక్ పక్క పెట్టు.
అన్నా, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి వచ్చానన్నా. నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్నా. నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా. ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. 800 కుటుంబాలు, 800 కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్నా. మీ ఆశీర్వాదంతో నేను సర్పంచ్ అయ్యానా. అనేక సంక్షేమ పథకాలు నేను చేయాలని అందించినామన్నా. ఈరోజు గ్లాసుని, సైకిల్ని చీపుర్లతో ఊడ్చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా.
కూర్చోవాలప్ప, అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలన్నా,
ముఖ్యంగా అన్నా అన్నా పేదలకి పెత్తందారులకు జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా ఈరోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ ని మీరు ఒక నిరుపేదకి మా అనంతపురం జిల్లాలో ఒక ఈర్ల కప్పకి, అదేవిధంగా వీరాంజనేయులకి టికెట్ ఇచ్చారన్నా. అన్నా, గత
కూర్చోవాలన్నా, కూర్చోవాలి, కూర్చోవాలన్నా, కూర్చోవాలి.
ప్రభుత్వంలో అన్నా, గత ప్రభుత్వంలో ఏం చేసేవాళ్ళంటే అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మీలను చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది. మీది నిజ రూపం.
చంద్ర, ఈ ఊరు వాళ్ళకి ఇద్దామబ్బా, ఈ ఊరు వాళ్ళకి మైకి అబ్బా.
ఓకే అన్న, ఓకే, thank you అన్న, thank you, thank you అన్న, thank you.
అందరు కూర్చోవాలన్నా, కూర్చోవాలమ్మా,
అన్న అన్నిసార్లు చెప్తున్నారు, కూర్చోండి అన్న, దయచేసి కూర్చోండి ప్లీజ్.
అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలి.
ఇటు ఇటు నిలబడి ఉన్నారు, కూర్చోండి
మా ఈ ఊరికి సంబంధించిన వాళ్ళకి మైకులు వేయండి అమ్మా.
అన్న, కూర్చోండి.
కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా, అందరు మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ కూర్చోవాలమ్మా. ఈ ఊరు వాళ్ళకి సంబంధించిన ఈ ఊరు వాళ్ళు మాత్రమే మైక్ అడగండి అమ్మా, మిగతా వాళ్ళందరూ కూర్చోండి అమ్మా. వస్తారు.
హలో అన్నా, ఎర్రగుంట్ల గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్వాగతం, సుస్వాగతం. అన్నా, నా పేరు హుసేన్ బాషా, మాది ఎర్రగుంట్ల గ్రామం అన్నా. మీ నవరత్నాల పథకాల ద్వారా మేము ఎంతో లబ్ధి పొందినామన్నా. మా అమ్మకి ఆరోగ్యశ్రీ ద్వారా సడన్ గా మా అమ్మ కుప్పకూలిందన్న, హార్ట్ అటాక్ వచ్చి. మేము అదే ఆరోగ్యశ్రీ ద్వారా ఇండస్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మా అమ్మకు వైద్యం చేసి ఆరోగ్య ఆసరా పథకం కింద మాకు డిశ్చార్జ్ తర్వాత మాకు డబ్బులు ఇచ్చారన్న. మా అమ్మ ఒక, నేను నిరుపేద బిడ్డనన్నా, మా అమ్మ ఒక ఆశా వర్కర్ అన్నా. మా అమ్మకి గత ప్రభుత్వంలో 3000 రూపాయలు ఇస్తుండన్నా. మీరు వచ్చి నేను ఉన్నాను, నేను విన్నాను అని మా అమ్మకు 10,000 రూపాయలు చేశారన్న జీతం. జై జగన్ అన్నా. నేను మీ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా నేను బిఎస్సి నర్సింగ్ పూర్తి చేశానన్నా. నేను అందరికీ వైద్యం చేయాలని, బాగా ఫీల్డ్లో తిరగాలని కోరుకుంటున్నానన్నా. పులి కడుపున పులే పుడుతుంది అన్నా. అన్నా, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు నాని గారు మా సందుకు రోడ్డు వేపించారన్నా. మా సర్పంచ్ గారి ద్వారా మేము చాలా లబ్ధి పొందినామన్నా. మీ నవరత్నాల ద్వారా ఎంతో లబ్ధి పొందినామన్నా. మళ్ళా మీరు 175కు 175 సాధిస్తారన్నా. సిద్ధం సిద్ధం అన్న. అన్నా, నా చిన్న కోరిక అన్నా, మీరు ఆటోగ్రాఫ్ ఇవ్వాలి. నేను పేపర్ తెచ్చుకున్నానన్న పొద్దున్న. నా ఒక చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వండి అన్నా, ప్లీజ్ అన్నా. మీరంటే ఎంతో ఇష్టం అన్నా.
ఈ ఊరు వాళ్ళు మాత్రమే మైక్ అడగండి, మిగతా వాళ్ళు వద్దు.
ఈ పక్కన ఇవ్వండి అన్న మైక్.
మిగతా వాళ్ళంతా కూర్చోవాలన్నా, కూర్చోకపోతే ఎవరికి కనపడదన్నా, కూర్చోవాలన్నా, కూర్చుంటేనే కనపడుతుంది అన్నంత.
ఎర్రగుంట్ల సభ్యుల అందరికీ
అందరు కూర్చోవాలన్న, అందరు కూర్చోవాలి.
గంగుల నాని గారికి, గంగుల ప్రభాకర్ రెడ్డి చిన్నాయన గారికి ఏమై అందరికీ నమస్కారాలు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ నువ్వే రావాలా. నీవు వచ్చినాక బంగారు పాట జరుగుతుంది. ఈ ఎర్రగుంట గ్రామంలో ఎర్రగుంట లెక్క నాని, గంగుల ప్రభాకర్ రెడ్డి ఉన్నంతసేపు నువ్వేం వెనకాడకూడదు. ఎప్పుడు మా ఇష్టమే ఉంటాది. మా గంగుల నాని ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు అయినా కానీ నిద్రలోనైనా పలుకుతారు వాళ్ళు. వాళ్ళు ఉన్నంతసేపు.